బిగ్ బాస్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైన నటి Divi Vadthya మళ్ళీ హాట్ టాపిక్ అయింది. మహర్షి, గాడ్ ఫాదర్ వంటి చిత్రాల్లో చిన్న పాత్రలు పోషించిన ఆమెకు సరైన గుర్తింపు తెచ్చింది మాత్రం బిగ్ బాస్ షోనే. ఎత్తైన హైట్, ఫిట్ బాడీ, అందమైన ఫీచర్ ఉన్న హీరోయిన్ గా సరైన బ్రేక్ రాకపోవడం దివికి పెద్ద నిరాశగా మారింది. బిగ్ బాస్ తర్వాత పాపులారిటీతో కొంతకాలం వెబ్ సిరీస్లు, వీడియో సాంగ్స్ చేసింది. కానీ అవి ఆశించిన స్థాయిలో సక్సెస్ ఇవ్వడం లేదు. ఇటీవల వచ్చిన లంబసింగి సినిమా కూడా పెద్దగా ఆమె కెరియర్ ను ముందుకు తీసుకురాలేకపోయింది. ఈ నేపథ్యంలో దివి ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన మనసులోని బాధను బయటపెట్టింది. అవకాశాల కోసం ఎన్నో ఆఫీసులు తలుపులు తట్టానని, కొందరు డైరెక్టర్లు, నిర్మాతలు విచిత్రమైన కండిషన్లు పెట్టేవారని ఆమె తెలిపింది. లావుగా ఉన్నావు, సన్నగా అవ్వాలి, సన్నగా ఉన్నావు, లావుగా అవ్వాలి అని చెప్పేవారని, సంతృప్తి పరిచేందుకు తన శరీరాన్ని మార్చుకోవడానికి చాలా కష్టపడ్డానని దివి ఎమోషనల్ గా వెల్లడించింది. కెరియర్ విషయంలో ఇలాంటి కష్టాలు ఎదురైన సోషల్ మీడియాలో మాత్రం దివి ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటూ అభిమానులను అలరిస్తూనే ఉంది. తాజాగా ఆమె షేర్ చేసిన దీపావళి ఫోటోషూట్ నెట్టింట వైరల్ గా మారింది. సాధారణంగా గ్లామర్ లుక్ లో కనిపించే దివి ఈసారి పద్ధతిగా కానీ స్టైలిష్ గా కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఈ ఫోటోలో ఆమె ఆకర్ష నడుము కవర్స్ ఫోకస్ రావడంతో నెటిజన్లు మైమరిచిపోయారు. నడుము ఎక్కడ చేయించిందిరా బాబు అంటూ కామెంట్లు వరదల్లా వచ్చి పడుతున్నాయి. ఆమె పర్ఫెక్ట్ ఫిగర్, నేచురల్ గ్లో చూసి అభిమానులు ఫిదా అవుతున్నారు. ప్రస్తుతం దివి టాటూ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్నాయి. గ్లామర్ డోస్ పెంచి కొత్త అవకాశాల కోసం మరింత దూకుడు పెంచిన దివి ఇప్పుడు తిరిగి తన కెరియర్ లో బ్రేక్ కోసం ఎదురు చూస్తోంది. ఇంత అందంతో, ఇంత యాటిట్యూడ్ తో ఉన్న దివికి సరైన ఆఫర్ ఎప్పుడు వస్తుందో చూడాలి. కానీ ఇప్పుడే మాత్రం సోషల్ మీడియాలో మొత్తం ఆమె పేరుతో మంటలు రేపుతోంది.